హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పాలకూర మీల్ మేకర్. ఈ రెండింటితో కమ్మని పులావ్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏదైనా హెల్తీగా టేస్టీగా తినాలి అనిపించినప్పుడు ఇలా పాలకూర మిల్ మేకర్తో పులావ్ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాదండి, లంచ్ బాక్స్లోకి కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఈ పాలకూర meal maker pulao. మరి ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ పాలకూర మిల్ మేకర్ పులావ్ని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఈ పాలకూర meal maker pulao కోసం నేను ఇక్కడ ఒక కట్ట పాలకూరను తీసుకుని కాడలు కట్ చేసుకుని శుభ్రంగా 3-4 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలకూరను ఉడికించడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 2 కప్పుల నీళ్లు పోసి నీళ్లను బాగా తెరలకాగనివ్వాలి. నీళ్లు కాగి ఇలా తెరులుతున్నప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూరను వేసుకుని 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పాలకూరను మరీ ఎక్కువసేపు ఉడికించకూడదండి. 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని నీళ్ళన్నీ వడకట్టేసుకుని పాలకూరను తీసి ఒక బౌల్లో చల్లటి నీళ్లు పోసి పాలకూరను వేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకుని పాలకూరను వేసుకోవాలి. పాలకూరను వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, పాలకూర పేస్ట్ అనేది ఎంత గ్రీన్ కలర్లో ఉందో. ఇలా తయారు చేసుకున్న ఈ పాలకూర పేస్ట్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మీల్ మేకర్స్ని ఉడికించడానికి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 3 కప్పుల నీళ్లు పోసి నీళ్లను బాగా కాగనివ్వాలి. నీళ్లు కాగి ఇలా తెరులుతున్నప్పుడు ఒక కప్పు మిల్లీ మేకర్స్ను తీసుకొని మరుగుతున్న నీళ్ళలో వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నీళ్ళలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఇప్పుడు 2 నిమిషాల పాటు మిల్లీ మేకర్స్ను అలా వదిలేసేయండి. 2 నిమిషాల తర్వాత నీళ్లను వడకట్టుకుని మిల్లీ మేకర్స్ను జాలి గంటెలోకి వేసుకోవాలి. మిల్లీ మేకర్స్ను మరీ ఎక్కువసేపు వేడి నీళ్ళలో ఉంచితే నీటిని అబ్జర్వ్ చేసుకుని మెత్తగా అవుతాయండి. ఇప్పుడు పైనుండి చల్లటి నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత కొద్ది కొద్దిగా మిల్లీ మేకర్స్ను చేతిలోకి తీసుకుని గట్టిగా పిండాలండి. మిల్లీ మేకర్స్లో ఉన్న నీళ్ళన్నీ కూడా గట్టిగా పిండేసుకుని ప్లేట్లోకి వేసుకోవాలి. అన్ని మిల్లీ మేకర్స్ను కూడా ఇదే విధంగా పిండుకుని ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హోల్ గరం మసాలాను వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, అర స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 2 స్టార్ అనాస, 1 నల్ల యాలక వేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసిన వెంటనే 2 పెద్ద ఉల్లిపాయలని తీసుకుని ఇలా పొడవుగా స్లైసెస్లా కట్ చేసి వేసుకోవాలి.
అలాగే 3 పచ్చిమిర్చి తరుగును వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గేంత వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచిగా మగ్గి ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో పాలకూర పేస్ట్ని వేసుకోవాలి. పాలకూర పేస్ట్ని వేసుకున్న తర్వాత రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడ్డా వేసుకోండి. పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకుని సరిపడ్డా వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత కలుపుతూ 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పాలకూర పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవ్వగానే ఒక టమాటాని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ బంగాళాదుంపల్ని తీసుకుని పైన తొక్కు తీసేసి కడిగి ఒక్కో బంగాళాదుంపని 8 ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తరువాత మిల్లీ మేకర్స్ను వేసుకోవాలి. మిల్లీ మేకర్స్ను వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. పాలకూర పేస్ట్ అంతా కూడా మిల్లీ మేకర్స్కు బంగాళాదుంప ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అర స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనం వేసిన పసుపు, కారం, ధనియాల పొడి అన్నీ కూడా బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత 3 కప్పుల నీళ్లు పోయాలి. 2 కప్పుల బాస్మతి బియ్యానికి 3 కప్పుల నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో ఉప్పు అనేది సరిపోకపోతే రుచి చూసి వేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 కప్పుల బాస్మతి బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగి గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసుకుని బియ్యాన్ని మాత్రమే వేసుకోవాలి. బాస్మతి బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కుక్కర్లో అయితే 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకుంటే సరిపోతుందండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. వావ్, చూడండి, హెల్తీగా టేస్టీగా పాలకూర meal maker pulao రెడీ అండి. చూడండి, పులావ్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ పాలకూర మిల్ మేకర్ పులావ్ని రైతాతో సర్వ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.